కమలంతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా బాగుపడలేదు అంటుంది కల్వకుంట్ల కవితక్క. సో పొత్తు ప్రతిపాదన గట్టిగా వ్యతిరేకిస్తా, పార్టీని కాపాడుకోవాలనే కేసీఆర్కు లేఖ రాసిన, అవకాశం వచ్చినా నాన్నను కలవలేకపోయా. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రం దుశ్చర్యలు చేస్తుంది. ఎన్కౌంటర్లో మరణించిన నంబాల మృతదేహాన్ని ఇచ్చే సంస్కారం లేని పార్టీ బీజేపీ, కాంగ్రెస్ దళిత వ్యతిరేకి రేవంత్ రెడ్డి కూడా. సో అందువల్లే బట్టి ఎంపీ వంశీ వంశీలకు అవమానాలు. మంచిర్యాలలో విలేకరులతో ఎమ్మెల్సీ కవిత, ఆమె పర్యటనలో కనిపించని బీఆర్ఎస్ నేతలు. సో క్లియర్గా బీఆర్ఎస్ నేతలు ఎవరు కూడా కవిత ఎంబడ పోవద్దని చెప్పేసి అయితే ఆదేశాలు ఇచ్చారు. కవితను సస్పెండ్ చేయలేదు కానీ ఒక రకంగా అవాయిడ్ చేస్తారు. సో మొత్తానికైతే దూరం పెడుతున్నటువంటి పరిస్థితి. కవితకు దూరంగా క్యాడర్, ఆమె వ్యాఖ్యలపై స్పందించవద్దు, కార్యక్రమాలలో పాల్గొనవద్దు, బీఆర్ఎస్ నేతలకు ఆదేశాలు. కవిత పర్యటన పైన సొంత మీడియాతో అధిష్టానం నిఘా, ఆమె ఎవరితో సంప్రదింపులు జరుపుతున్న దానిపై ఆరా. కవిత తీరుతో కేసీఆర్ నారాజ్, అధినేత నుంచి క్షేత్రస్థాయి వరకు పార్టీలో అంతా మౌనం అయితే నెలకొన్నది. సో ఈ మౌనం వెనుక సమాధానం ఏంది అనేది కూడా ఎవరు తెలుస్తలేదు. ఎందుకంటే కవిత అంశాన్ని ఎట్లా చూడాలని కూడా తెలుస్తలేదు. ఆఖరికి ఒక ప్రముఖ నమస్తే తెలంగాణ దినపత్రికలో నిన్న నో ఎడిషన్ అని పెట్టుకున్నటువంటి పరిస్థితికి వచ్చింది. నో ఎడిషన్ సర్వర్ ఎర్రర్ అని పెట్టేసారు. ఆ సర్వర్ ఎర్రర్ ఎవరో కాదు, కవితక్కనే సర్వర్, ఆ కవితక్కనే ఎర్రర్. సో బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి నమస్తే తెలంగాణ దినపత్రికకు వాళ్ళ వాళ్ళ ఆస్థాన మీడియాకు వచ్చినటువంటి ఎర్రర్ ఏమైనా ఉందా అంటే కవితక్కనే ఎర్రర్. సో ఇక్కడ క్లియర్గా కవిత కెంబడ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ పోతలేదు. ఆమె ఫస్ట్ నుంచి మీరు ఇప్పుడు క్యాడర్ పంపించకపోవడం ఏంది, ఆల్రెడీ ఆమెకే సపరేట్ టీం కవిత కానీ సపరేట్ పెట్టుకుంది, జాగృతి పేరుతోటి సపరేట్ కార్యక్రమాలు చేస్తుంది. గట్టిగా చెప్పాలంటే నేను బీఆర్ఎస్ పార్టీ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ నేనే చేస్తున్నా, వాళ్ళకి సగం పైగా పనులు నేనే చేసి పెడుతున్నా. సో నా మీద విమర్శలు వచ్చినప్పుడు డిఫెండ్ చేస్తలేదు పార్టీ. సో అమెరికాకు పోయి చేయాల్సిన అవసరం ఉంది, ఇట్లా రకరకాల కామెంట్లు అయితే చేసింది. మొత్తంగా కవితక్క కవితక్క ఏం చెప్తుందంటే చూడుర్రి, బీజేపీ ఏమో మునిగిపోయే నావ అంటుంది, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు ఎవరు బాగుపడలే, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు ఎవడు బాగుపడలేదట, కాంగ్రెస్ మునిగిపోయే పడవనట. సో మునిగిపోయే నావా, మరి ఆ ఏమవుతుంది? కానీ ఇక్కడ కవితకి ఏం మర్చిపోతుందంటే బీఆర్ఎస్ అనే పడవలో ప్రయాణం చేస్తుంది కదా ఇప్పటికైతే, మరి బీఆర్ఎస్ పడవకే బొక్కలు పెడుతుంది. సో ఇవి రెండు మునిగిపోయే నావాలని దాంతో బీజేపీతో పెడితే ఎవరు బాగుపడలేదు అంటుంది, కాంగ్రెస్ మునిగిపోయే నావ అంటుంది. కానీ బీఆర్ఎస్లో ప్రయాణం చేస్తూ ఆ బీఆర్ఎస్కే ఆ బీఆర్ఎస్ పడవకే బొక్కలు పెడుతుంది కవిత. ఆ విషయాన్ని మర్చిపోతుంది. మరి అది కూడా మునిగిపోతుంది. మరి కొత్త పార్టీ దాన్ని మొత్తం ముంచేసి కొత్త పార్టీ పెట్టే ఆలోచన నిజంగానే చేస్తుందా లేకపోతే ఎలాంటి ఆలోచన చేస్తుందో తెలియదు. కానీ కవితక్క ఏం కూడా క్యాడర్ పోవద్దని ఆదేశాలు ఇచ్చుడు కాదు. వీలైతే బీసీ నేతలను ఎట్లయితే మీరు దూరం చేసిరో, బీసీ నేతలకు ఎట్లయితే క్రమశిక్షణ చర్యలు తీసుకురో, సస్పెండ్ చేసిరో, అట్లనే కవితను కూడా బీఆర్ఎస్ నిజంగానే అంత పొలిటికల్ సిద్ధాంతాలు ఉంటే, అంత పొలిటికల్ మీరు రాజకీయ వాదులే అయితే నిజంగానే రాజకీయాలే మీకు ముఖ్యం అనుకుంటే, కుటుంబాలు లెక్క కాదనుకుంటే మరి కవితను సస్పెండ్ చేసి పడేరి, ఎందుకు కొనసాగిస్తారు? సో ఒక కొమ్మకు చీడ పురుగు పడితే తీసేస్తాం కదా, మరి బీఆర్ఎస్ పార్టీకి మొత్తం అయితే తొలిచేస్తుంది. మీరు ఎంత లేట్ చేసినా కొద్దీ బీఆర్ఎస్ పార్టీని మొత్తం ముంచేస్తుంది కవిత. సో బిడ్డ రూపంలోనే కేసీఆర్ గండం ఉందని అయితే ఆయన ఊహించలే. ఎందుకంటే బిడ్డనే నా గారాల పట్టి అన్నాడు కేటీఆర్ కేటీఆర్ కంటే కూడా, కానీ ఆ గారాల పట్టే గంగలో కలిపింది బీఆర్ఎస్ పార్టీని.